Hello, welcome to my channel అండి. నేను మీ Suvarna. ఈరోజు ఒక వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. మిర్యాలగూడ హౌసింగ్ బోర్డులోని వెంకటేశ్వర స్వామి ఆలయంలోని ఇరవై రెండవ వార్షికోత్సవ సందర్భంగా పదకొండవ తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాలలోని ప్రతిరోజు ప్రతి ఒక్క విశేషాలు ఉంటాయి. ఈ రోజు మొదటి రోజు. ఈ రోజు మొదటి రోజున నేను వీడియో తీసి దీన్ని సెండ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు షేర్ చేసుకోండి, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, ఫాలో అవ్వండి, ప్లీజ్ సపోర్ట్.
సద్భూయాస్తు మంగళం.
ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద.
కాబట్టి వారు పాడినటువంటి పాటలన్నింటినీ కూడా నాకు వినిపించండి. వారికి వినిపిస్తే ఏమవుతుందండి? సంతోషం అవుతుంది. మన పిల్లవాడు, మనకు మనవడు మనవరాళ్ళు, మీరంతా ఆ స్థాయికి వచ్చిన వాళ్ళే. ఇంట్లో అమ్మవారు ఎవరు? మన తల్లి. వెంకటేశ్వర స్వామి మన తండ్రి, శ్రీమన్నారాయణ మనకు తల్లి తండ్రి. మనల్ని అనుగ్రహించడానికి వైకుంఠం నుంచి సప్త ద్వారాలు దాటి ఎక్కడికి వేయించేశారంటే ఆయన తిరుమలలో వేయించేశారు. అక్కడికి మీరంతా రాలేరేమో అని ఈ యొక్క మిర్యాలగూడలో ఉండేటువంటి హౌసింగ్ బోర్డు కాలనీ నుంచి ఇక్కడ వేయించేసి వెలిశారు. చూసారా? జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అందరినీ అనుగ్రహించాలి. ఎందుకంటే శక్త శక్తి ఉండొచ్చు, వెళ్ళడానికి లేకపోవచ్చు. వెళ్ళాలని మనకుంటుంది, తిరుమల వెళ్ళాలి, తిరుపతి వెళ్ళి రావాలని వీలుంటే వెళ్తాం. మనకు సంసార బంధాలన్నీ ఉంటాయి కదా, మనసులో ఉంటుంది. కానీ కొన్ని కారణాల వల్ల వెళ్ళలేకపోవచ్చు. కాబట్టి ఆయన ఊరూరా వెలిశాడు. రామచంద్ర స్వామి వెలిశాడు, వీలైన దగ్గర వెంకటేశ్వర స్వామి కూడా మనకు దగ్గరలో వెలిశాడు. వెలిసి ఏం చేశాడు తెలుసండి? రండి, నన్ను సేవించండి, నన్ను కనీసం మీరు దర్శనం చేసుకుని వెళ్ళండి అంటున్నాడు ఆయన. ఎందుకు నేను మీ దగ్గరికి వచ్చాను, ఎందుకు మీరు అక్కడెక్కడికో రాలేకపోతున్నారు? మిమ్మల్ని మీ యొక్క అనుగ్రహించడానికి, మీ కోరిక తీర్చడానికి. స్వార్థం ఎవరిదండి? పెరుమాళ్ళది కాదు, భగవంతుడిది కాదు, మనదే. వస్తే అనుగ్రహించి మిమ్మల్ని సంతోష పెడదాం అనుకుంటున్నారు. మీరు కోరిన కోరికలన్నీ కూడా తీరుస్తానంటున్నారు. తీర్చి ఏమంటారు? మళ్ళీ నన్ను మీరు తలుచుకోండి, నన్నే నిరంతరం నమ్ముకోండి అని చెప్తున్నాడు. అంతే కదా. కాబట్టి పెద్దవాళ్ళు చెప్పింది, ఆళ్వార్లు చెప్పింది అంతా కూడా ఇంతే. ఏమిటి? నిన్ను అనుగ్రహించడానికి నేను వస్తాను, నన్ను నిరంతరం సేవించడానికి మీరు రండి.
మీకు ఉండేట్లాంటి భవబంధాలు ఇవన్నీ ఉండనివ్వండి, ఇలాంటి సంసారాన్ని వదులుకోకూడదండి. ఆ ప్రతిరోజు మనం చేయాల్సినటువంటి కర్మ విషయానికి సంబంధించిన మన మన యొక్క కుటుంబము, పిల్లలు, వాళ్ళందరూ వాళ్ళ అభివృద్ధి అవన్నీ చేస్తూనే ఉండాలి. చేయకపోతే తప్పు కదా, అది పాపంతో సమానం. వేదంలో చెప్తారు, నీ కుటుంబం యొక్క యోగక్షేమాలన్నీ కూడా నువ్వు చూస్తున్నట్టే నిన్ను నా కుటుంబంగా నేను భావిస్తాను, కనుక యోగక్షేమం వహామ్యహం. నీ యోగక్షేమాలు నిన్ను నమ్ముకుంటే నేను చూస్తాను, నమ్ముకోకుండా నమ్ముకోవాలంటే వచ్చి కనీసం దేవాలయానికి వచ్చి అక్కడ నన్ను దర్శించుకో, దర్శించుకుని కోరుకోగాలి. లేకుంటే ఇంట్లో కూర్చుని సర్వవ్యాపకమే కదా, ఎక్కడ చూసినా భగవంతుడే అని చెప్తారు, గాలిలో ఉన్నాడు, ఇంటిలో ఉన్నాడు, ప్రతి వస్తువులో ఉన్నాడు, అంతటా ఉన్నాడు అంటే ఉన్నాడు. కానీ వాటిని మనం చూడగలిగేటువంటి శక్తి మన దగ్గర ఉందా అండి? లేదు. అంతటి మహామునుల మహర్షులం కాదు మనం.
అవును.
కనుక మనం మానవ మాత్రం, మన కుటుంబం మనమంతా చూసుకుని మనం ఇక్కడ జన్మించాం, మనకంతా ఉంటుంది, బాధ్యతలు ఉంటాయి, అవన్నీ చేస్తూనే ఇలాంటి విశేషమైనటువంటి వెంకటేశ్వర స్వామి తన యొక్క వైభవాన్ని తెలియజేయడానికి మన దగ్గర ఇక్కడ వేయించేసి ప్రతిష్ట కాబడ్డారు. కనుక అలాంటి సమయంలో మరి ఆడవాళ్ళు తనకి ఇష్టమైన వాళ్ళు కదా, మనకి ఇష్టమైన వాళ్ళు మన ఇంటికి వస్తే ఎంత సంతోషంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు రాలేరు కనుక వాళ్ళు పాడిన పాటలు నాకు వినిపించండి అని చెప్తారు. ఆ వినిపించేట్లాంటి పాటకు సంబంధించిందే ఈ యొక్క అధ్యయన ఉత్సవం. దీన్ని మామూలుగా చేయం కదా, ఉత్సవం లాగానే చేయాలి. భగవంతుడికి ఇష్టమైనటువంటిది మీరు లక్షల పిండి వంటలు చేయండి. రాముడి మీద పాడారు. మరి అన్నమయ్య కీర్తనలు మనం వింటున్నాం, ఎంత అద్భుతంగా ఉన్నాయి, ఎంత తీయగా ఎంత అద్భుతంగా ఉంటాయో అన్నమయ్య పాటలు. ఇందులో భాషలో ఉండేటువంటి ప్రతి భాషను అంత తీయగా ఉంటుంది. మనకు భాష తెలియకపోయినా వింటే చాలు, మనకు అర్థం కాకపోయినా వింటే వాళ్ళకు ముందు చెయ్యాలి అని ఆడవాళ్ళు ఒకరు నిర్ణయం చేశారు. అది ఎవరి నిర్ణయం? ఆళ్వార్లు కాదు చేసింది, భగవంతుడే వీళ్ళ ద్వారా చేయించుకున్నాడు. నాకు వీటికంటే ముందు నాకు పరమపదోత్సవం చేయండి. పరమపదోత్సవం ఎవరిది? ఆళ్వార్ల పరమపదోత్సవం. దీంట్లో ముఖ్యులైనటువంటి వాళ్ళు నమ్మాళ్వారు. నమ్మాళ్వారు ఎవరు అంటే ఆయన శరీరమే ఒక భాగం అయితే మొత్తం అంగాలన్నీ కలిపి ఉండేట్లాంటిది హృదయ సమానులు అయినటువంటి వాళ్ళు నమ్మారు.
ఆ నమ్మాళ్వారు వారు రాసినటువంటిది ఏదైతే ఉందో ఈ పుస్తకంలో ఉండే పాశురాలు మేము వారికి వినిపించడం మూలాన వారు గతంలోనే ఆ యొక్క ఆ పాశురాలన్నింటినీ సేకరించారు. అందువల్ల నమ్మాళ్ళు వారిని ఇవాళ ప్రారంభం చేశాం. వేదం నాలుగు వేదాల యొక్క విన్నపం చేశాం. ఆ తర్వాత ఈ యొక్క ఇవాళ కొన్ని పాశురాలు సంధానం చేశాం. నేను మిగతా మూడు రోజులలో విశేషాలన్నీ చెబుతూ చెబుతూ మీకు ఏమేమి ఏం చేస్తున్నాము, అసలు ఎందుకు పరమపదోత్సవం ఉంటుంది అనే విషయాలు మిగతా రేపు ఎల్లుండి ఆవలెల్లుండి తెలియజేస్తాను. జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు మనకు శాస్త్రం అయిపోతుంది. శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్య శ్రీ విగ్రహ వాసిలోకే శ్రీ వెంకటనారాయణ దేవరాజాయ మంగళం. కమలాసుతకస్తూరీ సమాంగితవక్షతే యాదవా శ్రీనివాసాయ పురపుత్రాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రానాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. మంగళం లోకేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి నమోదాయ సర్వభౌమాయ మంగళం. స్వచ్ఛిష్టమహలకారంగరం విష్ణవే విష్ణుచిత్తనమోదాయ గోదాయే నిత్యమంగళం.
గోదాయే గోదాయే నిత్యమంగళం.
శ్రీనగర్యాం మహాపౌర్యాం తామ్రపండోత్తరీతటే శ్రీచంద్రమహామీ సర్వలోకాయ మంగళం. శేషోవాసైనాథోవా శ్రీపతి భగవాయ మంగళం. కులామూలావతీర్ణాయ కోవిలాగదూరయే సర్వజామాక్రమణయే శేషాం జయాస్తమంగళం. మంగళాశాసన పరైర్మరాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సద్గురుయాస్తు మంగళం.
సద్వయాస్తు మంగళం.
ఓం తద్విష్ణాపరమంగళం జీవితచక్షురాగతం తద్విప్రాసో విపన్యభోజా తిరువాదంత.